నమస్కారం అండి. అంజలి చెప్పే చందమామ కథలకు స్వాగతం. కథ సారంగుడి వైరాగ్యం. పిల్లలు, కథ మొదలు పెడదామా? సుదర్భ దేశంలో అన్ని రకాల దురాచారాలు ఉండేవి. అంటరానితనం ఉండేది. పంచములను ఊరికి దూరంగా ఉంచేవాళ్ళు. ఆడపిల్లలకు కట్నాలు పోస్తే గాని పెళ్ళిళ్ళు అయ్యేవి కావు. అధికారులు లంచాలు మరిగారు. ఉన్నవాళ్ళు లేనివాళ్ళు కూడా తాగుడు మరిగి డబ్బు తగలేసుకొని ఆరోగ్యాన్ని కూడా కోల్పోయేవారు. సుదర్భ దేశంలో సారంగుడనే మహాత్ముడు ఉండేవాడు. దేశంలో దురాచారాలు పోగొట్టాలంటే ప్రజలలో హెచ్చుగా ఉన్న నిరక్షరాస్యత నిర్మూలించాలని తీర్మానించుకుని దురాచారాల నిర్మూలనకు పెద్ద ఎత్తున ఉద్యమం లేవదీశాడు. తన ఉద్యమాన్ని చాలామంది వ్యతిరేకించినా ఆయన లక్ష్య పెట్టలేదు. యువకులు అధిక సంఖ్యలో ఆయనను బలపరిచారు. రాజు ఆ ఉద్యమాన్ని అణచటానికి యత్నించాడు. సైనికులు కూడా ప్రజలతో చేరిపోయి రాజును పడగొట్టారు. సారంగుడే దేశానికి రాజు కావాలని ప్రజలు ఏకకంఠంగా కోరారు. అయితే సారంగుడికి రాజ్యకాంక్ష లేదు. అతను తన అనుచరులలో ముఖ్యమైన ముఖ్యమైన వాడు చరితార్థుడు అనేవాణ్ణి రాజుగా చేసి ప్రజలలో ఎలాంటి దురాచారాలు తలెత్తకుండా చూసుకోవాలో చెప్పి తపస్సు చేసుకుంటానని అడవులకు వెళ్ళిపోయాడు. ఆయన అడవులలో ఆశ్రమం కల్పించుకొని పదిహేనేళ్లు గడిపినాక సుదర్భ దేశం ఇప్పుడు ఎలా ఉన్నదో తెలుసుకోవాలని సారంగుడు చరితార్థుడి వద్దకు ఒక శిష్యుణ్ణి పంపి తనకు దేశ పరిస్థితి చూడాలని ఉన్నట్టు కబురు చేశాడు. ఈ కబురు అందగానే చరితార్థుడు ఒక రథం మీద తానే సారంగుణ్ణి చూడవచ్చాడు. సారంగుడు తన ఆశ్రమాన్ని శిష్యులకు అప్పగించి చరితార్థుడి వెంట రథంలో వెళ్ళాడు. సుదర్భ దేశంలో సారంగుడికి గొప్ప స్వాగతం లభించింది. సారంగుడు పర్యటన చేసేటప్పుడు చరితార్థుడు ఆయన వెంట ఉన్నాడు. సారంగుడు కారాగారానికి వెళ్ళి అక్కడ ఉన్న ఖైదీలను చూసి వివరాలు అడిగాడు. వారిలో కట్నాలు తీసుకున్నవారు, తాగిన వాళ్ళు, లంచం తీసుకున్న ఉద్యోగులు, ఇతర నేరాలు చేసిన వాళ్ళు ఉన్నారు. రాజభటులు వెయ్యి కళ్లతో నేరస్తులను పట్టుకుంటున్నారు. అందుచేత నేరాలు చేసి శిక్ష పడకుండా తప్పించుకోవటం కష్టమైపోతున్నది అన్నాడు చరితార్థుడు. వీళ్ళు ఎంతకాలంగా కారాగృహంలో ఉన్నారు అని సారంగుడు అడిగాడు. మీ ఆశయాలను దృష్టిలో పెట్టుకొని శిక్షలు మరీ కఠినంగా ఉండకుండా చూస్తున్నాం. ఇలాంటి నేరాలకు ఆరు మాసాలు మించి శిక్ష ఉండదు. వీళ్ళు ఇక్కడికి వచ్చి వారం రోజులు అవుతుందనుకుంటాను అన్నాడు చరితార్థుడు. సారంగుడు ఉలిక్కిపడి ఇంకిక్కడ నుంచి వెళ్ళిపోదాం అన్నాడు. ఆ తరువాత ఇద్దరు ఒక కళ్యాణ భవనంలోకి వెళ్ళారు. కులాంతర వివాహాలు చేసుకునే వారికి ఈ భవనంలో సదుపాయాలుంటాయి. వర్ణాంతర వివాహాలు ప్రోత్సహించడానికి ఈ భవనం నిర్మించాం. ఇప్పటికి ఇందులో వందకు పైగా పెళ్లిళ్లు జరిగాయి. ప్రతి వివాహానికి వెయ్యి వరహాలు బహుమతులు ఇస్తుంటాను.
పది రోజుల క్రితమే ఇందులో ఆఖరి పెళ్లి జరిగింది. ఇలా చరితార్థుడు ఉత్సాహంగా ఒక్కొక్కటే చెప్పుకుపోతుంటే సారంగుడు కళ్ళు తుడుచుకున్నాడు. అవి ఆనంద బాష్పాలు కాబోలు అనుకున్నాడు చరితార్థుడు. అక్కడి నుంచి ఇద్దరు క్రీడాస్థలాలకు వెళ్ళారు. అక్కడ ఎందరో ఆడుతున్నారు. మహాత్మా, చూశారా, మీరు కోరిన మార్పు ఈ దేశంలో ఎంత త్వరగా వచ్చిందో అన్నాడు చరితార్థుడు. ఏమిటా మార్పు అని సారంగుడు అడిగాడు. ఇక్కడ ఆడుకునే వారిలో అగ్రవర్ణులతో పాటు పంచములు కూడా ఉన్నారు అన్నాడు చరితార్థుడు. వీరిలో పంచములున్నారని నీకెలా తెలుసు అని సారంగుడు అడిగాడు ఆశ్చర్యపోయి. ఇక్కడ అగ్రవర్ణులు పంచములు ఆడుకోవాలి, అందుకే ఈ స్థలం ఏర్పాటు చేసి అంటరానితనాన్ని నిర్మూలిస్తున్నాం. తేడా తెలియడం కోసం అగ్రవర్ణాలు నీలం రంగు దుస్తులు, పంచములు పచ్చ దుస్తులు ధరించి కలిసి ఆడుకుంటారు అన్నాడు చరితార్థుడు. ఈ మాటలు వింటూనే సారంగుడు కళ్ళనీళ్లు కమ్మి ఎటు చూసినా ఆయనకు ఏమీ కనపడలేదు. రేపు మనం దేశ పర్యటనకు ఆరంభిద్దాం అన్నాడు చరితార్థుడు. చూసింది చాలు, నాలో పర్యటన చేయాలన్న కోరిక నశించింది. నా తిరుగు ప్రయాణానికి ఏర్పాటు చేయి అన్నాడు సారంగుడు. అదేమిటి స్వామి అన్నాడు చరితార్థుడు ఆశ్చర్యంగా. దేశంలో పంచములనే మాట వినపడరాదనుకున్నాను. అంటరానితనం ప్రజలకు ఇంకా తెలియటమా? వారితో కలిసి తిరగటం ఇంకా గొప్పగా భావించటం జరుగుతున్నది. వర్ణాంతర వివాహాలకు ప్రభుత్వం బహుమతులు ఇస్తుందంటే ప్రజలు అలాంటి వివాహాలను ఇంకా ప్రారంభించలేదన్నమాట. కట్నాలు, తాగుడు, లంచగొండితనం ప్రజల్లో ఇంకా పోలేదు. అందుచేత వారికి శిక్షలు పడుతున్నాయి. రాజువైన నువ్వు ఈ మాత్రం గ్రహించక ఏదో సాధించాననుకుని గర్వపడుతున్నావు. దురాచారాలు చట్టాలతో పావు. ప్రజల మనసుల్లో పరివర్తన తీసుకురావాలి. నా శిక్షణలో ప్రజానాయకుడువైన నీ పరిపాలనలో పరిస్థితి ఇలాగుంటే ఇంకొకరు రాజై ఇంతకన్నా హెచ్చు సాధిస్తారన్న ఆశ నాకు లేదు. నిన్ను సరి అయిన ప్రజానాయకుడిగా భావించిన నా నిర్ణయం తప్పు. ఒకసారి తప్పు చేశాక మళ్ళీ తప్పు చేయవని నమ్మకం ఏంటి? అందుకే నాకు విరక్తి కలిగింది. నీకు తోచిన విధంగా నువ్వు రాజ్యం ఏలు. నేను నా ఆశ్రమానికి పోతాను. మళ్ళీ సుదర్భ దేశంలో అడుగుపెట్టను అన్నాడు సారంగుడు విరక్తితో. పిల్లలు, ఒక మంచి మాట. నిజానికి సారంగుడు కుల మత భేదాలు లేకుండా ప్రజలు కలిసి జీవించాలని కోరుకున్నాడు. కానీ రాజ్యంలో అది జరగలేదు. అలాగే కట్నాలు కానుకలు పేరిట దురాచారాలు జరగకుండా ప్రజలు సుఖ సంతోషాలతో బతకాలి అని కోరుకున్నాడు. అలాగే నిరక్షరాస్యత పెరగకుండా ప్రజలంతా విద్యాబుద్ధులు నేర్చుకొని తాగుడు, జోదం, లంచగొండితనం ప్రజల్లో సమూలంగా లేకుండా పోవాలని కోరుకున్నాడు. కానీ అవన్నీ యథేచ్ఛగా జరుగుతున్నాయి. దానికి రాజు శిక్షలు వేస్తున్నాడు. ఇదంతా చూసి సారంగుడికి విరక్తి కలిగి మరలా అడవులకు వెళ్ళిపోయాడు. కానీ ఇప్పటి నాయకులు కలిసిమెలిసి జీవిస్తున్న ప్రజలను కులాలు మతాలు పేరిట విడదీసి ఓట్ల కోసం పబ్బం గడుపుకుంటున్నారు. కానీ పిల్లలు, ప్రజలంతా ఒక్కటే, కలిసిమెలిసి బ్రతకాలి. కథ సమాప్తం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి.